Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe soft soft puri tasty aloo curry. దేవీ నవరాత్రులలో ఫాస్టింగ్లో ఉన్నవారు కానీ దీక్ష తీసుకున్నవారు కానీ ఆనియన్, అల్లం, వెల్లుల్లిని తినకుండా ఉంటారు. అలాంటి వారి కోసం అల్లం, వెల్లుల్లి, ఆనియన్ లేకుండా సాఫ్ట్ సాఫ్ట్గా మంచి పూరి, పూరీకి కాంబినేషన్గా టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే ఆలూ కర్రీ రెసిపీని చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఆలుని ఉడికించడం కోసం కుక్కర్ను తీసుకోండి. మీరు నార్మల్ బౌల్లోనైనా ఉడికించుకొని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న కుక్కర్ బౌల్లోనికి ఆలూని వేసేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఆలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్పై మూతను పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. కుక్కర్ నాలుగు నుంచి ఐదు విజిల్స్ రాగానే కుక్కర్లోని ఆవిరి పోయేంత వరకు అలాగే వదిలేసి తర్వాత కుక్కర్పై మూతను తీసి ఆలు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మనం స్పూన్తో ఆలుని కాస్త టచ్ చేసి చూస్తే ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా అయితే ఆలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికించి తీసుకున్న ఆలు వేడి పూర్తిగా పోయేంత వరకు చల్లటి వాటర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఆలు వేడి పోయి కాస్త చల్లారిన తర్వాత చేతితో కాస్త రబ్ చేస్తే ఆలుపై ఉన్న పొట్టంతా నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగిలిన ఆలులన్నింటినీ నీట్గా పొట్టు తీసి ప్లేట్లో వేసి పెట్టండి. తర్వాత మిక్సీ జార్ను తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పును వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, మూడు రెమ్మల కరివేపాకు, రెండు నుంచి మూడు తుంచిన ఎండుమిర్చిని వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు, ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి పచ్చిమిర్చి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ రెండు టమాటాల తరుగును వేసి పోపు కలిసేలా ఒకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఆలూని చేతితో కాస్త మెత్తగా చిదుముతూ కర్రీలోకి వేసుకోండి. ఇలా కాకుండా మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా ఆలూని కర్రీలోకి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఆలు ముక్కలు పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే ఆలూ ఫ్రై రెడీ. ఈ ఆలూ కర్రీకి కాంబినేషన్గా టేస్టీ పూరీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా పిండి కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. పూరీలు మంచిగా పొంగాలన్నా సాఫ్ట్గా రావాలన్నా ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మైదా పిండిని వేస్తే పిండి సాఫ్ట్గా మారి పూరి కూడా సాఫ్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న పిండిలోనికి పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా చపాతీ ముద్దలా కలిసిన పిండిలోనికి పిండి చేతులకు అంటుకుపోకుండా ఉండడం కోసం కొద్దిగా ఆయిల్ని చేతిలోకి వేసుకొని పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన పిండిపై ప్లేటును పెట్టి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి నానేలోగా స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన పిండిని మీరు చేసే పూరీ సైజును బట్టి కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇదే విధంగా పిండిని మొత్తం చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకున్న తర్వాత ఇలా చుట్టుకున్న పిండి ముద్దలను చిన్న చిన్న పూరీలా తాల్చుకోవడం కోసం చపాతీ పీటను కానీ చాపింగ్ బోర్డ్ని కానీ తీసుకొని ముందుగానే చుట్టి పెట్టిన పిండి ముద్దలను కొద్దిగా పొడి పిండిలో ప్రెస్ చేస్తూ మీకు నచ్చిన సైజును బట్టి చిన్న చిన్న పూరీలా తాల్చుకోండి. ఇలా తాల్చుకున్న పూరీలను ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలను మొత్తం చిన్న చిన్న పూరీలా తాల్చుకోండి.
తర్వాత మనం ముందుగానే స్టవ్ పై పెట్టుకున్న ఆయిల్ ఫుల్ హీట్లో ఉన్నప్పుడు చేసి పెట్టుకున్న చిన్న చిన్న రోటీల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. రోటీ ఆయిల్లో వేయగానే గరిటెతో కాస్త ప్రెస్ చేశారంటే చక్కగా పొంగుతుంది. ఇలా పొంగిన పూరిని రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా చేసి పెట్టిన మిగతా రోటీలను కూడా పూరీల్లా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, మనం గోధుమ పిండిలో కాస్త మైదాని యాడ్ చేయడం వలన పూరి ఎంత చక్కగా పొంగుతుందో. హోటల్స్లో కూడా ఇదే విధంగా గోధుమ పిండిలో కాస్త మైదాని యాడ్ చేస్తారు. ఇలా యాడ్ చేయడం ద్వారా పూరి చక్కగా పొంగుతూ సాఫ్ట్గా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్ సాఫ్ట్ పూరి టేస్టీ ఆలూ ఫ్రైని అల్లం వెల్లుల్లి లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ దేవీ నవరాత్రుల్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.